క్షీరేణ స్నపయామి. ఓం ఆప్యాయస్వ సమేతు దేవి స్వదక్షోమవృక్షియం వాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. అయిపోయిందండి. ఆ పెరుగు. ఓం దధిగ్రావణోకారిషం జిష్ణోరస్య స్వవాజినః సురభినో ముఖాకర ప్రణాయుగం శిదారిషత్ ఇది దధ్నా స్నపయామి. ఓం దధిగ్రావణోకారిషం జిష్ణోరస్య స్వవాజినః సురభినో ముఖాకర ప్రణాయుగం శిదారిషత్ ఇది దధ్నా స్నపయామి. కలిపినాను. తర్వాత ఆజ్యాభిషేకం నెయ్యండి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునా స్వచ్చి. ఎవరు ఫోటోలు తీసుకోవడం లేదండి, పంచామృతాలు అయిపోతున్నాయి. సూర్యస్య రశ్మిభిః ఇది ఆజ్యేన స్నపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునా స్వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఇది ఆజ్యేన స్నపయామి. తీసుకోనివ్వండి, తీసుకోనివ్వండి, డోర్ తీసుకోనివ్వండి, నేనే నిండిపోతుందండి మళ్ళా. ఓం మధువాతారుదాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్న సతోషధి మధురక్తముతోషధి మధుమత్పార్థివగుం రజః. చదివేదనమాట. అర్థమైందా? ఎప్పుడైతే ఆ స్వరంతో పైకి కిందకి ఉదాత్త అనుదాత్త స్వరిత, అర్థమైందండి? ఎన్ని స్వరాలు ఉంటాయో? ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలతో పైకి కిందకి జరుగుతుందా లేదా? అది దాంతో అట్లా పదకొండు సార్లు పూర్తయ్యేటప్పటికి మన శరీరంలో ఉన్నటువంటి చాలా మంది ఏమనుకుంటుంటారంటే ఈ మధ్య అందరూ కూడా మీ శరీరంలో విష పదార్థాలు పేరుకుపోయినాయి, టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళిపోవాలంటే మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నారా లేదా? రోజు పదకొండు సార్లు రుద్రం చదివితే టాక్సిన్స్ అన్ని అవే వెళ్ళిపోతాయి అంతే. నువ్వేం చేయక్కర్లే. బాగా పరుగులెత్తి రోడ్డు పరుగులెట్టి లేకపోతే కషాయాలు తాగి ఇంకా నానా తిప్పలన్నీ కొడుతున్నారు. పదకొండు సార్లు రుద్రం చేయమంటే మాత్రం చేయండి. రోజుకు ఒకసారి చేయొచ్చుగా పదకొండు సార్లు రుద్రం చేస్తే అన్నీ మనలో ఉన్నటువంటి ఊపిరితిత్తులు బాగుపడతాయి, గుండె బాగుపడుతుంది, జీర్ణాశయం బాగుపడుతుంది. పైకి కింద కదలటల్లా ప్రాణం, అప్పుడు అరగకపోవడం అనే సమస్య ఉంటుందంటారా? రుద్రం చదివేవాడికి అజీర్ణ సమస్య ఉండదు. అర్థమైందండి? విసర్జక అవయవాలతో సమస్య ఏ సమస్య ఉండదు, ఏ అవయవాలతో అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి అన్నమాట. ఈ బీజాక్షర సంపుటీకరణలో మనలో ఉన్నటువంటి నాడీ సంధులు డెబ్బై రెండు వేలు తెలుసా మీకు? ఎన్ని నాడులు ఉంటాయి మనలో? డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయండి. ఈ డెబ్బై రెండు వేల నాడులు ఇలా కదులుతాయట, ఇలా కొట్టుకుంటాయి. గుండె ఒకటి ఎలా కొట్టుకుంటుందో అలా డెబ్బై రెండు వేల నాడులు ప్రకంపనానికి గురవుతాయట.
ఎలా తెలుస్తుందో తెలుసా? పదకొండు సార్లు రుద్రం పూర్తయ్యేటప్పటికి మామూలుగా ఇక్కడ నాడి కొట్టుకుంటే ఇక్కడ కదా పట్టుకునేది, ఆ మనిషిని ఎక్కడ ముట్టుకున్నా వాడికి నాడి కనపడుతుంది. టాప్ టు బాటం ఎక్కడైనా ముట్టుకోండి వాడిని, వాడి నాడి కొట్టుకోవడం మీకు తెలుసు. అలా నీ శరీరం శక్తివంతమై ఎక్కడ పడితే అక్కడే నువ్వు నాడి తెలుసుకోవచ్చు. అంత ప్రకంపనలకు లోనవుతుంది అనమాట. వాడు కనుక ఆ ప్రకంపనలతో అలా ముట్టుకున్నాడు అనుకోండి, ఆ ఎదుటివాడికి షాక్ కొట్టినట్టే. షాక్ కొడితే ఎంత ప్రమాదం వస్తుందో అంత ప్రమాదం వస్తుంది. అంతటి విద్యుత్తు నీలో జనరేట్ అవుతుంది, తయారవుతుంది. అది రుద్రంల మంత్రంలో ఉన్నటువంటి ఎన్నో ఉపయోగాలు. అర్థమైందండి? అందుకనే రోజు చేయమని. ఎందుకు రోజు చేయాలి? నీకోసమే. ఎవరి కోసం? ఈశ్వరుడు కోసం చేస్తున్నానని కనీసం నిన్ను నువ్వు బాగు చేసుకోమని చెప్పడం. అంతేగాని డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్యూలో లైన్లో నిలబడి పొద్దున వెళ్తే రాత్రి దాకా చూపెట్టుకుని వస్తావు, పదివేల రూపాయలు ఖర్చు, ప్రయోజనం ఏముంది? రోజు అదే రుద్రం చేయవచ్చుగా. చేస్తే అప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని తప్పుతుంది. రెడీయా? హరి ఓం. ఓం. రెండు గీతలు ఉన్నటువంటివి వస్తాయి. ఎలాగా? నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇందులో ఎక్కడన్నా పైకి రెండు గీతలు ఉన్నాయా? లేవు. నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ ఉందా అందులో ఎక్కడైనా? ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, అవునా కాదా? నమః సోమాయ చ రుద్రాయ నమస్తామ్రాయ చారుణాయ నమః శంఖాయ పశు ఉగ్రాయ చ భీమాయ. ఇలా చదువుకుంటూ వెళ్తున్నావా లేదా? వీటిలో ఎక్కడైనా రెండు గీతలు వస్తాయా రావా? వచ్చినప్పుడు మనకి ఎక్కడ తగలాలట? ఇక్కడ తగలాలి. అందులో ఎన్ని రెండు గీతలు ఉన్నాయో అక్కడ ఇక్కడ తగలాలన్నమాట. అంటే ఇక్కడ పట్టుకుంటే నాడు తెలియాలన్నమాట. అప్పుడు ఇక్కడ తెలియడం కాదు, అది ఈ ప్రాణం కింద నుంచి పైకి వెళ్ళి ఇక్కడ తగలాలి. కింద గీతలు ఉన్నాయి కదా, ఆ కింద గీతలు ఉన్నప్పుడు మూలాధారంలో తగలాలి. ఒక్క గీతనే కదా, అప్పుడు అనాహతంలో తగలాలి. అది దాని అర్థం. మామూలుగా స్వరంగా చదివితే ఉదాత్త ఉదాత్త సరిత స్వరాలతో చదవాలండి. ఎందుకు? ఎందుకంటే ఇది మన ప్రాణం మూలాధారం నుంచి సహస్రారం వరకు స్వేచ్ఛగా పైకి కిందకి తిరుగుతూ ఉండాలి. ఎందులో? వెనకాల బ్రహ్మదండం. అర్థమైందా? ఆ పై గీతలు వచ్చినప్పుడు ఇక్కడ తగలాలి, కింద గీత అన్నప్పుడు మూలాధారంలో తగలాలి, మధ్య ఒక గీత ఉన్నప్పుడు సమంగా ఉన్నప్పుడు ఇక్కడ. అర్థమైందా? అలా ప్రాణాన్ని మనం స్వేచ్ఛగా పైకి కిందకి ఆడించడం వస్తే ప్రాణం మీ స్వాధీనం అయిపోయినట్టే. ఈ ప్రాణాన్ని ఆధారం చేసుకుని ప్రాణానాం గ్రంథిరసిరుద్రో మా విశాంతక.
గొప్ప సూక్ష్మ రహస్యం అండి ఇది, యోగ రహస్యం అంటారు దీన్ని. చిచ్చడ గ్రంథి అని మీరు విచారణలో వింటారు, ఎక్కడుందో తెలియదు మానవుడు, చదువుకుంటాడు అంతే. ఈ ప్రాణం ఎవరికైతే ఇట్లా మూలాధారంలో, అనాహతంలో, సహస్రారంలో ఇలా ఆడటం వాడి చేతిలో ఉంటుందో వాడికి తెలుస్తుందట ఈ చిజ్జడ గ్రంథి ఎక్కడ ఉందో. అక్కడి నుంచి ఈ ప్రాణం పుట్టింది. ఆ ప్రాణము మనస్సు అందులో ఒక ముడిలాగా తయారైపోయినాయి. అవునా కదా? మీకు మీ శ్రీవారు ముడి వేసాడా లేదా? ఎన్ని ముళ్ళు వేసాడు? మూడు వేసేసాడు. ఒకటి వేస్తే మళ్ళీ ఊడిపోతుందేమోనని. అలాగే ఈ ప్రాణము మనస్సు ఆ త్రిపుటి, త్రిగుణాలనే త్రిపుటి, ఈ మూడు కలిసి ఆ చిజ్జడ గ్రంథిగా ముడిపడిపోయి ఏం చేయాలండి ఇప్పుడు వీటిని? విడదీసేయాలి. చిజ్జడ గ్రంథి భేదన చేయాలి. అటువంటి రహస్యం ఈ రుద్ర నమకంలో ఉందన్నమాట. ఈ చమకంలో నమకంలో ఈ రుద్ర సూక్తంలో ఇమిడ్చబడింది అనమాట. ఎవరికైతే సహజంగా ఇలా చేయడం వచ్చేస్తుందో వాడికి రేపు ప్రాణోత్క్రమణం జరుగుతుందా లేదా? అప్పుడు కూడా ఎలా చేస్తాడు? ఇలాగే చేస్తాడు. ఇలా చేసి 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 ఇక్కడ బ్రహ్మరంధ్ర స్థానంలోని ప్రాణాలు వెళ్ళిపోతాయి. దీన్ని తిరిగి రాని మార్గం, పునరావృత్తి రహిత మార్గం అంటారు. మీ ప్రాణాలు ఇలా పైకి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ ఇక్కడున్న ఐదు జ్ఞానేంద్రియాలు లేకపోతే ఐదు కర్మేంద్రియాల నుంచో వెళ్ళవు ప్రాణాలు. ఇలా ఎవరికైతే స్వాధీనమై ఉంటాయో, ఎవరికైతే చిచ్చడ గ్రంథి భేదనం జరిగిందో, ఎవరికైతే దృష్టి ఇక్కడ శాశ్వతంగా నిలబడిపోయిందో వాడికి ప్రాణం ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందండి? ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది పునరావృత్తి రహిత శాశ్వత నిత్య నివాసం, బ్రహ్మపదం అంటారు అన్నమాట. అలాంటి స్థితిని ఈ రుద్రానుసంధానంతో మనం చేయవచ్చు అని చెప్తుందన్నమాట. అటువంటి స్థితికి మనం దీన్ని తీసుకువెళ్ళడం రావాలి. అంతేగాని ఏమిటోనంటే అక్కడ రాయి పెట్టారు, రాయి మీద అన్నీ పారబోసేస్తున్నారు, చెప్తున్నారు అర్థం కాదు. అవన్నీ మనం తాగితే కనీసం మనకన్నా బలం వచ్చేది. ఆ ఫలరసాలన్నీ రాయి మీద పోస్తే ఏమిటి వస్తుందండి? మనం తాగితే బలం వస్తుంది. కానీ చూసే వాళ్ళకి మామూలుగా ఇలాగే కనబడుతుందా లేదా? దాని మీదే మనం ఊరికే పారవేయడం లేదు. ఆ రుద్రుడులో అక్కడ పెట్టినటువంటి దాంట్లో పైనుందే అక్కడ పువ్వు పెట్టిందా లేదా? మాటి మాటికి మన పూజ అనంగానే ఆ పైన పువ్వు పెడుతున్నాడండి. దానికి ఏమని పేరో తెలుసా? మీ సహస్రారం. అది మీ సహస్రారం. మధ్యలో ఒకటి పెడుతున్నాడు మాటి మాటికి, అదేమిటి? మీ హృదయం, మీ అనాహత పద్మం. ఆ కింద ఉన్న మూలాధారం ఆ లోపలికి కనబడకుండా ఉంటుంది అన్నమాట. మన మూలాధారం మనకు కనబడుతుందా? కనబడదు. కానీ ప్రాణంతో తెలుసుకోవచ్చు దాన్ని. మీరు ఎప్పుడైతే ఇట్లా అనుసంధానం చేస్తున్నారో అక్కడ కూడా ఆ ప్రాణ చైతన్యం అలా పైకి కిందకి పైకి కిందకి ఈశ్వర ప్రతిమలో కొట్టుకుంటా ఉండదండి. ఇప్పుడు అది సజీవ ఈశ్వరుడు.
మనందరి ప్రాణ చైతన్యం ఈ మంత్రం ద్వారా ఆ ఈశ్వర లింగంలో ఎన్ని అణువులైతే ఉన్నాయో ఆ అణువులన్నీ ప్రాణ చైతన్యాన్ని స్వీకరిస్తాయి అన్నమాట. స్వీకరించి అక్కడ కూడా ఒక సజీవమైనటువంటి ఈశ్వర చైతన్యం పనిచేస్తూ ఉంటుంది. దాన్ని మనం రోజు పోషించాలి. ఇవాళ ఏదో పదకొండు సార్లు చేసేసామండి మన పని అయిపోయిందని అంటే లాభం లేదు. రోజు దాన్ని మనం పోషిస్తే తిరిగి నీకది వేయింతలై ఇస్తుంది అనమాట. దీని ఆరా ఎంత దూరం ఉంటుందయ్యా అంటే ఒక కిలోమీటర్ వరకు కూడా తీసుకెళ్ళవచ్చు దీన్ని. ఒక చోట ఒక శివలింగాన్ని సరిగ్గా కనుక మీరు అర్చన చేస్తే దాని ఆరా ఎంత దూరం ఉంటుందంటే ఒక కిలోమీటర్. దాని యొక్క దివ్య చేతన ప్రభావం కిలోమీటర్ దూరం ఉంటుంది. అంతమందికి అది దివ్య చేతనత్వాన్ని, ప్రశాంతతని ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరింట్లో పూర్వం ఘర్ ఘర్ మహాదేవ్, హర హర మహాదేవ్. శివ శివలింగం లేని ఇల్లు లేదండి, శివార్చన లేని ఇల్లు లేదు. ఒకప్పుడు మీ ఇంటికి ఎవరింటికైనా అతిథి వచ్చి భోజనం చేయాలి అంటే, నాయనా మీ ఇంట్లో శివార్చన జరుగుతోందా అని అడిగేవారు. జరుగుతోందంటేనే కాలు లోపల పెట్టి వచ్చి భోజనం చేసేవాళ్ళు, లేకపోతే వచ్చి చేసేవాళ్ళు. అతిథి భోజనం చేయాలంటే అర్హత మీ ఇంట్లో శివార్చన జరుగుతూ ఉండాలి. లేకపోతే నిత్య శివార్చన లేని చోట భోజనం చేయదు. ఎందుకని? అతిథి నారాయణ స్వరూపుడు. ఆ విష్ణుమూర్తి భోజనం చేయాలి అంటే ఇక్కడ శివార్చన జరుగుతూ ఉంటేనే, లేకపోతే ఏం లాభం లేదు. అంత విలువైనటువంటిది అనమాట ఈశ్వరారాధన. మీ మెదడుకు సంబంధించినటువంటి ఏ రకమైన సమస్యలున్నా సరే అవన్నీ రుద్రంతో పరిష్కరించబడతాయి. నిత్యం ఎవరైతే కావాలంటే మీకు ఒక జర్మనీ అబ్బాయి మానసిక చికిత్సాలయంలో చేర్చేశారు వాళ్ళ తల్లిదండ్రులు. ఎక్కడ? జర్మనీలో. అక్కడ ఆరేళ్ళు ఉన్నాడు ఆ పిల్లవాడు. అంటే టెన్త్ క్లాస్ అయిపోగానే వాడికి మైండ్ చెడిపోయింది, తీసుకెళ్ళి పెట్టేశారు. ఆరేళ్ళు అక్కడ ఉన్నారు, ఇంకేం చేయాలో తెలియలేదు. అప్పుడు ఆ మనకి ఇంతపూర్వం పాదుకలు ఇచ్చినటువంటి స్వామీజీ అక్కడికి వెళ్ళారనమాట. వెళితే ఈ పిల్లవాడిని చూపెట్టారు, ఏదో ఒకటి చేయండి మా అబ్బాయిని. సరే మీ అబ్బాయిని నాతో పంపించేయండి అన్నారు. మళ్ళా బాగు చేసి పంపిస్తామన్నారు. సరే అంటే పంపించేశారు. తనతో పాటు అలా సంవత్సరం పాటు, ఒక సంవత్సరం పాటు రోజు ఏకాదశ రుద్రం. ఈ ద్రవ్యాలు ఏమి ఉండవు, ఆ ఈశ్వరుడు ముందు కూర్చుంటాడు, చదువుతూనే ఉంటాడు. పదకొండు అనువాకాలు ఏకాదశ రుద్రం. సంవత్సరం చదివేటప్పటికీ మామూలు మనుషుల కంటే అత్యద్భుతమైన తెలివితేటలు వచ్చేసి. పిల్లలకి తెలివితేటలు లేవు, మార్కులు రావట్లేదు అని అంటూ ఉంటారు. ఈ రుద్రానువాకం చదవడం వస్తే చాలు, మీ మెదడులో ఉన్నటువంటి అన్ని న్యూరాన్లు, అన్ని కేంద్రాలు అద్భుతంగా పనిచేయడం మొదలు పెడతాయి.
మీకు అసలు ఇది గుర్తుండదు, ఇది గుర్తుండదు, అసలు మీ గొడవలన్నీ అవే పరిష్కరించేస్తే ఏం చేయక్కర్లేదు, మీరు ఇది ఒకటే చేస్తే చాలు. అటువంటి అనేక మంత్రరాజ రహస్యాలను ఇందులో ఇమిడ్చారన్నమాట. అందుకే రుద్ర సూక్తం ఒక్కటే చదువుకున్నా చాలు, ఇంకా మీరేమీ చదువుకోకపోయినా పర్వాలేదు. జీవితాంతం ఆఖరి శ్వాసలో కూడా ఇదే రుద్రం మీలో సహజంగా జరుగుతూ ఉండేటట్లుగా అనుసంధానం చేయాలి. రెడీ అయ్యావా? ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతం శివేన సహ మోదతే అనే కదా అడుగుతున్నారు. మరి మీరంతా ఎవరు ఇప్పుడు? ఇప్పుడే మీకు మీ ఇంట్లో ఆవకాయ దాడి ఏమైపోయిందో గుర్తొచ్చినా గుర్తు రాలేదా? దగ్గర రుద్రం చదువుతుంటే ఆవకాయ దాడి గుర్తొస్తుందా? కాదు కదా. ఎందుకని? ప్రపంచం అంతా పక్కకు పోయింది, అంతేనా కాదా? అప్పుడు మనమంతా ఏ లోకంలో ఉన్నాం ఇప్పుడు? ఇదే కైలాసం అంటే. అంతేగాని అక్కడెక్కడ హిమాలయాలు వెతుక్కునేవు, అక్కడెక్కడ ఏముండదు. అర్థమైందా? సిద్ధమా? ఓం సద్యో జాతం ప్రపద్యామి. నాకు టైం అయిపోయిందండి, లేచేటప్పటికి లేట్ అయిపోయిందండి, ఇప్పుడు ఏం పూజ టైం లేదండి. అప్పుడేం చేయాలి? పంచబ్రహ్మ మంత్రాలు చెప్పుకుంటూ మనం చక్కగా పంచోపచార పూజ చేయాలి. అంతేగాని ఇవాళకి నీకు సున్నా, ఆయనకి సున్నా ఏముంది, మనకే సున్నా. అంతే, ఆయనకి సున్నా వంద తేడా ఉందా? ఆయనకేం తేడా, మనకే ఆ సున్నా వందలని తేడా. అందుకని ఎప్పుడూ కూడా నాకన్నీ కావాలి, పరమేశ్వరుడికి ఏం అక్కర్లేదు. మనం కూడా పరమేశ్వరుడి వల్లే అన్నీ వద్దనగలిగే దశకి చేరుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లా చేస్తున్నాం? అది కావాలి ఇది కావాలంటున్నాం లేదు, కనీసం శాంతి అయినా కావాలంటున్నాం లేదా, మోక్షమైనా కావాలని అంటున్నాం లేదా? చిట్ట చివరికి మనం ఏ స్థితికి చేరాలని అంటే పరమేశ్వరుని ఆశ్రయించి మోక్షాన్ని సన్యసించేటటువంటి దశకి చేరుకోవాలి. అర్థమైందండి? అదే జన్మరాహిత్యం అంటే. మోక్షం కూడా అవసరం లేనటువంటి స్థితికి ఎవరైతే చేరుకుంటారో వాడు పరమేశ్వరుడితో సమానమైనటువంటి వాడు, వాడికి జన్మరాహిత్యం, పుట్టుకే లేదు, పోవడం ఎక్కడ, అలాంటి స్థితికి చేరుకోవాలి. ఆ ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః సవితోత్పునా. అసలు బోర్డే లేదు, మోక్షం పొందిన వారు అన్న బోర్డే లేదు. అయ్యో, ఎన్ని లక్షల దేవాలయాలు మన భారతదేశంలో, ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి, లక్షల ఆశ్రమాలు, ఎక్కడన్నా బోర్డు ఉందా? లేదా? అయ్యో, మరి ఎవరు పొందినట్టేనా? అయితే పొందినట్ట ఎలా?
వాళ్ళ వాళ్ళ స్టాంప్ వాళ్ళు.
పొందేనా లేదా, నేను సాధన చేస్తున్నానా లేదా అని
ఆ పాయింట్ అది కాదు, ఎవరన్నా పొందారంటావా పొందలేదంటావా?
పొందాను.
ఎలా తెలుస్తుంది మనకు పొందారని? నేను మీ ఆశ్రమానికి ఎన్నోసారి రావడానికి, ఐదోసారో ఆరోసారో రావడం అంతే. సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటా కదా. వచ్చినప్పుడల్లా అనుకునేవాడిని, ఏమిటి స్వామి నాకు వీళ్ళతో ముడి పెట్టేవేమిటి, నేను ఎక్కడో అక్కడ ఉంటాను, సంవత్సరానికి ఒకసారి వచ్చి వీళ్ళని చూస్తాను చుట్టూ చూపుగా, వీళ్ళందరినీ ఏమిటి స్వామి నాకు ఇది అని అనుకుంటూ ఉంటా. ఎప్పుడు వచ్చేటప్పుడు అనుకుంటా, వెళ్ళేటప్పుడు అనుకుంటా. సరే నువ్వేదో పొమ్మన్నా వస్తున్నాను, ఏదో చెప్పాలనుకున్నా చెప్తున్నాను, వాళ్ళు ఏదో అడగాలనుకున్నా అడుగుతున్నారు, ఏమో ఈ గత ఎక్కడికి దారితీస్తుందో అని అనుకుంటూ ఉంటాను అనమాట. ఇలా ప్రతిసారి అనుకుంటాను. ఇవాళ కూడా బయలుదేరేప్పుడు అదే అనుకున్నాను, ఏమిటి స్వామి మళ్ళా పంపిస్తున్నావు, ఇంకెప్పటికీ ఈ కథ అయిపోయేది, ముగింపు రావాలి కదా ఎప్పటికొప్పటికి, ఇలా ఎంతకాలం వెళ్తాను వస్తాను నేను అని అనుకున్నా. ఒక్కొక్క చోట ఒక్కొక్క అనుభవాన్ని ఇస్తేనే కదా మనం పరిణామం పూర్తయ్యేది, లేకపోతే అవుతుందా? అవుదు కదా. మీ గురువు గారు దత్తాత్రేయ భక్తురాలు కదా, అవునా? అందుకే మీ హారతి కూడా ఏమిటి, అదే దత్త దత్తుని పాటే. అర్థమైందండి? ఇంతవరకు నాకు నా లోపల మూడు ముఖాలతో ఉన్నటువంటి దత్తాత్రేయుడు సాక్షాత్కరించలేదు నాకు. ఇందాక మీరు హారతి ఇచ్చేటప్పుడు సాక్షాత్కరించాడు ఇక్కడ ఇదే స్థానంలో. అప్పుడు చూశాను అనమాట, ఓ ఇందుకోసం వచ్చాం పంపించావు నన్ను ఇక్కడికి, ఇప్పటి వరకు ఇది అవలేదురా బాబు ఇక్కడ అని, నీకు ఇది అవలేదురా బాబు, ఈ పని కూడా పూర్తి చేసుకో అని పంపించాడు అనమాట. తక్కువ అనుకునేరు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గురుస్థానం ఏది తక్కువ కాదండి. మీరు మామూలు పీట వేసినా అదే, పెద్ద పీట వేసినా అదే. అర్థమైందండి? కాబట్టి ఆ గురుస్థానంలో ఉన్న విలువ ఉండదు అనమాట, దాన్ని బట్టి ఉంటుంది అది. ఇప్పటివరకు నాకు ఎన్నో సాక్షాత్కారాలు, ఎన్నో దేవతల సాక్షాత్కారాలు, ఎంతమందితోనో నా జీవన ప్రయాణం సాగుతూ ఉంది. కానీ ఎప్పుడు నాకు దత్తాత్రేయ సాక్షాత్కారం జరగలేదు. ఇవాళ ఇక్కడ మీ హారతి ఇచ్చే సమయంలో జరిగిందనమాట ఇక్కడ దత్తాత్రేయ సాక్షాత్కారం. ఓ అందుకోసం వచ్చానా ఇక్కడికి అని అప్పుడు తెలుసుకున్నాను అది. కాబట్టి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, నేను ఎక్కడికైనా వాళ్ళ దగ్గరికి పంపిస్తున్నారంటే దాని వెనక ఏదో దైవ ప్రణాళిక ఉంటుంది. అది నీకు తెలియబడే వరకు ఓర్పు వహించాలి, అంతేగాని నాకు తెలియబడలేదు కదా అని మధ్యలోనే మానేయకూడదు.
వదలకూడదు.
అది
పట్టుకున్న దాన్ని దాన్ని తెలిసే వరకు పట్టుదల పట్టుకున్న దాన్ని అది తెలియబడే వరకు వదలకూడదు. దాన్ని వదలకూడదు,
పట్టిన పట్టు పట్టనే పట్టితివి, సా కోరినది ఇచ్చేదాకా వదలకు.
వదలకూడదు.
అది ఎక్కడైనా మనం ఒక ఆరాధన, ఒక పూజ చేసామనుకోండి, అది సంపూర్ణం ఎప్పుడంటే అక్కడ దైవ సాక్షాత్కారం లభించినప్పుడే. ఇప్పుడు మీరు ఉదయం నుంచి ఇప్పటిదాకా చేశారా చేయలేదా? ఇది సంపూర్ణమా కాదా అంటే దేంతో తెలిసింది ఇప్పుడు మనకి?
సాక్షాత్కారం తెలుసు.
సాక్షాత్కారం ఎప్పుడైతే పొందామో సరిపోయింది, వందకు వంద మార్కులు వచ్చింది. వందకు వంద మార్కులు వస్తే సాక్షాత్కారం వస్తుంటావు రాదా? ఎన్ని రావాలి మరి?
ఇంకా
ఓ సున్నా పెంచాలి, వందకు వెయ్యి మార్కులు రావాలి అప్పుడు. అందుకే సామూహికంగా చేసే ప్రయత్నం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట.
ఆ, దాని
అదే ఒక్కళ్ళే కూర్చున్నప్పుడు ఈయన ఒక్కడే వీళ్ళిద్దరే కూర్చొని చేశారనుకో, వీళ్ళు ఎవరు లేకుండా, అప్పుడు దానికి అంత బలం ఉండదు.
మనం
అందుకు మిమ్మల్ని అందరినీ కలిసి ప్రయత్నం చేయమనేది. ఎందుకు మనం ఆశ్రమాలలో సామూహిక ప్రయత్నం చేస్తామంటే ఒకరికొకరు సహాయం అనమాట. అక్కడ అందరిలో ఒకే రకమైనటువంటి ఆరాధన, ఒకే రకమైన భావన, ఒకే రకమైనటువంటి సాధన, ఒకే రకమైనటువంటి గుణం. తద్వారా ఏమైనప్పుడు దాని ఇంటెన్సిఫై పెరుగుతుంది అనమాట.
ఏకాగ్రత.
అప్పుడు ఏకాగ్రత పెరుగుతుంది, అలాగే దాని యొక్క సామర్థ్యం కూడా పెరుగుతుంది. అధికారిత్వం కనుక మీకుంటే అప్పుడు ఈశ్వర సాక్షాత్కారాన్ని కూడా పొందవచ్చు. ఇక్కడే నేను ఇప్పుడు ఇక్కడేగా పొందాను, ఇప్పుడు ఎక్కడికో నేను ఎక్కడికో దత్తక్షేత్రానికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే అనుభవం కలిగింది. కలిగిందా కలగలేదా? మరి మీకు కూడా కలుగుతుందా కలగదా అంటే మీరు కూడా ఆ హైట్కి రీచ్ అయితే కలుగు. కాబట్టి మీ హృదయ స్థానంలో అందరి దేవతలు ఉంటారు, కానీ మీరు సాధన చేస్తేనే కనబడతారు.
అది ఎవరి సాధనలో వాళ్ళకి.
అంతేనండి. ఎవరి సా ఎప్పుడైనా అదేగా, అది ఎప్పుడైనా తప్పదు. ఇప్పుడు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తే సాక్షాత్కారం పూర్తయిందంటే ఇప్పుడు ఆరోసారి. ఎందుకు పంపిస్తున్నావు అదే ప్రశ్న. నాకేం పని అయ్యా బాబు, నాకేం పని లేదని కదా అన్నీ వదిలేశాను, మళ్ళీ అన్నీ వదిలేస్తే ఇంకా పోవయ్యా బాబు అంటున్నాడు. కాబో ఎందుకయ్యా బాబు అంటున్నారు, ఊరికే పని పెంచుతున్నావు. అలా పరమేశ్వరుడు అత్యంత ఆప్తుడు కదా మనకి, ప్రాణ స్నేహితుడు కదా. తల్లియు నీవే తండ్రియు నీవే చల్లగా కరుణించే దైవము నీవే అంటున్నావా లేదా? మరి అంత ఆంతరంగికంగా ఉన్నావా లేదా భగవంతుడితో? ఉంటేనే మనం ఆయనతో మాట్లాడుకోగలుగుతాం. అర్థమైందా? నీ హృదయంలో ఉన్న భగవంతుడితో మాట్లాడుకోవాలి, అంతటా ఉన్న పరమాత్మను దర్శించాలి. నీ గనక ఆ సాక్షాత్కారం పొందే లక్షణం, ఆ స్థితి ఎప్పుడైతే కలుగుతుందో, అర్హత ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నువ్వు ఉన్న చోటే దైవం సాక్షాత్కరిస్తుంది. అదే గుర్తు అనమాట. అర్థమైందండి? హరి ఓం. బయలుదేరండి. ఇక ఇప్పటికే ఆరున్నర అయింది. ఇంకా మీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తారు. వీళ్ళు అట్టే పెట్టి అట్టించి అంటే సన్యాసం పుచ్చుకుని వెళ్ళిపోతారు.